హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. మనం ఎంతో ఎదురు చూస్తున్న శ్రావణ మాసం వచ్చేసింది. ఆడవాళ్ళందరికీ పెద్ద పండగండి ఈ మాసం. ఎప్పుడెప్పుడు వస్తుందా అని సంవత్సరం అంతా మనం ఎదురు చూస్తూ ఉంటాం కదా. ఇలాంటి మాసంలో ఎన్నో పండుగలు, పర్వదినాలు, మనకి ఎంతో ఇష్టమైన మాసం. అలంకారాలు, అమ్మవారి పూజలు చాలా చాలా అసలు మనసు కత్తుకునేలా ఉంటాయి. ఆ రోజులన్నీ కూడా హాయిగా అనిపిస్తుంది మనకి. అయితే ఈ మాసంలో ఈ నెల మొత్తం నేను ఒక రోజుకొక అమ్మవారికి రోజుకొక రకమైన దీపం పెడదాం అనుకుంటున్నాను. ఈరోజు మొదటి రోజు సోమవారం వచ్చింది కాబట్టి నేను బిల్వ పత్రాల దీపం పెట్టాను. రోజుకొక రకం దీపం చూయిద్దాం అనుకుంటున్నా. ఏదున్నా మన మనసుకి నచ్చినట్టు అమ్మవారికి ఎంత సేవ చేసుకున్నా తక్కువే. ఎంత ఏ రకంగా అలంకరించాలి, ఏ రకంగా సేవ చేసుకోవాలి, ఏ రకంగా మనకి ఆకర్షితం చేసుకోవాలి అనే దాన్ని బట్టి మనం ఆలోచించేస్తుంటాం కదా. ఇలాంటి మాసంలో ఇదొక రకంగా నాకు అట్లా అనిపించింది మనసులో. ఇది చేస్ చేస్తున్నాను. మీరు రోజు చూస్తారని అనుకుంటున్నాను. ఒక్కొక్క దానికి ఒక్కో ఉపయోగం, ఒక్కో రకంగా ఒక్కొక్క వీడియోకి ఒక్కో చిట్కా కూడా చెప్తామనుకుంటున్నాను. ప్రతిరోజు మనం లేడీస్ లేవగానే పాచి ముఖంతోని మెయిన్ డోర్ తీయొద్దండి. అది ఇంపార్టెంట్. ఫస్ట్ ఫస్ట్ మనం నోరు కడుక్కున్న తర్వాతే మెయిన్ డోర్ తీయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. అలాంటిదైతే లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. కాబట్టి మన దగ్గరికి లక్ష్మీదేవి రావాలంటే ఇదొక చిట్కా. రేపు మరొక చిట్కా. ఒక్కొక్క రోజు ఒక్కో చిట్కాతో మీ ముందుకు వస్తున్నాను. మీ Anusha. Thank you.